హలో అండి అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రిసిపి వచ్చేసి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే తీసుకొని వచ్చాను. చాలా చాలా బాగుంటుంది రిసిపి. చూడబోయే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కడాయి లాంటిది గిన్నెని పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఆవాల్ని కూడా వేసుకొని జీలకర్ర ఆవాలు చటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు పెసరపప్పుని యాడ్ చేసుకొని కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు శనగపప్పు మంచిగా కరకరలాడుతూ ఫ్రై అయ్యాయంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అంగుళం అల్లాన్ని సన్నగా తరుక్కొని తీసుకోవాలి. అల్లం కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ని వీలైనంత సన్నగా పొడుగ్గా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆనియన్స్ మరీ డీప్ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా రెబ్బలు రెబ్బలుగా సపరేట్ అయిపోయి ఉన్నప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం పుదీనాని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడ ఉప్పుని కూడా వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. పోపు కరకరలాడుతూ ఉండాలి, అప్పుడే రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని చూస్తున్నారు కదా పోపు ఎంత కరకరలాడుతూ ఉందో. ఈ టైంలో ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకుంటున్న పిండికి ఎంతైతే పిండి తీసుకుంటానో అంతే వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇంకొక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని వాటర్ని మంచిగా మరగనివ్వాలి. ఒక నిమిషం పాటైనా వాటర్ని మరగనిస్తే ఫ్లేవర్స్ అన్నీ వాటర్కి తగిలి మంచి రుచిగా వస్తుంది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు వరకు జొన్న పిండి, ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకొని కలుపుకోవాలి. 1.5 కప్పు వాటర్కి 2 కప్పుల పిండి కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ ముద్దలుగా లేకుండా మిక్స్ చేసేసుకుంటే వాటర్ మనం కరెక్ట్గా వేసాం కాబట్టి లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మూతని కవర్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. చల్లారిపోయిన తర్వాత తెరిచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు మర్దన చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి. మనం ఈ రెసిపీని మొత్తం జొన్న పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నేను ఒక కప్పు జొన్న పిండి వేస్తే ఒక కప్పు బియ్యం పిండి వేశాను. మీరు మొత్తం జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు, మొత్తం బియ్యం పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని. పిండిని సాఫ్ట్గా కలిపేసుకొని పక్కనుంచుకోవాలి.
పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనం చేసుకోవడానికి ఈ రిసిపి చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఒక చపాతీ ముద్ద సైజ్ అంత పిండిని తీసుకొని ఇదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని మొత్తం కడాయి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం పక్కకి తీసి పెట్టుకున్న పిండిని తీసుకొని నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ మందంగా కాకుండా ఎంత పల్చగా చేసుకుంటే రుచి అంత బాగుంటుంది. ఆయిల్ మీకు వద్దనుకుంటే ఈ ప్లేస్లో నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకొని ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ నూనెనే వాడాను. మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టేసుకొని ఇంకా దీన్ని స్టవ్ పైకి పెట్టేసుకొని కాల్ చేసుకోవడమే. ఇది ఈ విధంగా కాకుండా ఇంకో విధంగా ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఒక కవర్ని తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకొని దీనిపైకి కొంచెం ఆయిల్ని వేసుకొని మనం పిండిని పెట్టేసుకొని నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మనం కవర్ని పెట్టుకోవడం వల్ల ఎక్కడైనా తిప్పుకోవచ్చు. ఈ విధంగా నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. రౌండ్ షేప్లో వచ్చే విధంగా చేసేసుకొని సైడ్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. పైన ఒక స్పూన్ వరకు నువ్వులని వేసేసుకొని ఇంకొకసారి మొత్తం ప్రెస్ చేసేసుకొని చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఎంత బాగా కనిపిస్తుందో, చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. కవర్ నుండి కూడా చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని యథావిధిగా మనం ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని కాల్ చేసుకోవచ్చు. ఆయిల్ వద్దు అనుకుంటే నెయ్యితో కాల్ చేసుకోండి, లేదంటే బటర్ని యూజ్ చేసిన రుచి చాలా బాగుంటుంది. వేసేసి పైన కూడా ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసి మంచిగా కాల్ చేసుకోవడమే. అదే విధంగా అన్నిటిని వేసేసుకొని కాల్ చేసుకొని తీసుకోవాలి. కానీ ఖచ్చితంగా మంచిగా కాలిన తర్వాత మాత్రమే టర్న్ చేసుకోవాలి. ముందే మనం టర్న్ చేయాలి అనుకుంటే విరిగిపోతాయి. కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రోటీలన్నిటినీ కాల్ చేసుకొని తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఎంతో ఎమ్మీగా కనిపిస్తున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చిందా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసారు కదా, ఒక లైక్ వేసుకొని వెళ్ళొచ్చు కదా. ఈ రెసిపీని మనం రైతాతో కానీ మ్యాంగో పికిల్తో కానీ తిన్నా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.